తొక్కిసలాట్లు ఎందుకు జరుగుతున్నాయి? తొక్కిసలాట్లు నివారించలేమా? దీనికి మూల కారణం ఏంటి? ఇలాంటి విషయాలు మనం చర్చించేటప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ తొక్కిసలాటలు అనేవి కేవలం చట్టం వలన లేదా రూల్స్ వలనే నియంత్రించబడతాయి, ఆగుతాయి అని అనుకుంటాం కరెక్ట్ కాదు. ఎందుకంటే దీని మూల కారణం ఏంటో మనం చూడాలి. దానికంటే ముందు అసలు ఈ తొక్కిసలాట్ల విషయంలో భారతదేశం పరిస్థితులు, చట్టాలు ఒక రెండు నిమిషాలు మనం పరిశీలించినప్పుడు తొక్కిసలాట్ల గురించి ప్రత్యేకించి ఎటువంటి చట్టం లేదు. దేశవ్యాప్తంగా ఎటువంటి చట్టం లేదు. రెండు వేల పద్నాలుగులో డిజాస్టర్ మేనేజ్మెంట్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి క్రౌడ్ మేనేజ్మెంట్ గైడ్ లైన్స్ ఉన్నాయి. అవి కూడా కేవలం గైడ్ లైన్స్ మాత్రమే. పర్టికులర్గా అవి లాగా ఎన్ఫోర్సిబుల్గా ఒక సెక్షన్ కింద ఉన్నటువంటివి కాదు. అట్లాగే దీని ప్రకారం ఎవరికి శిక్ష ఏంటి, పనిష్మెంట్, ఎవరు లైబిలిటీ, బాధ్యులు ఎవరు, ఇట్లాంటివి ఏమీ లేదు. మరి భారతదేశం ప్రపంచంలో తొక్కిసలాట్లలో ప్రమాదాల్లో ముందుందనేది లెక్కలు చెప్తున్నాయి. మరి అలాంటి పరిస్థితుల్లో ఇంకా జరగటానికి అవకాశం ఉంది, వల్నరబుల్ అండ్ ప్రోన్ ఇలాంటివి ఇంకా జరిగేదానికి అవకాశం ఉంది అని రెండు వేల పద్నాలుగు క్రౌడ్ మేనేజ్మెంట్ గైడ్ లైన్స్ చెప్తుంది. మరి అటువంటప్పుడు అవకాశం ఉంది అని తెలిసినప్పుడు కూడా మరి ఎందుకని తొక్కిసలాట్ల కోసం ఒక ప్రత్యేకమైన చట్టం లేదు? అదేవిధంగా చాలా తొక్కిసలాట్లు నివారించడానికి అవకాశం ఉన్నది, completely prevented, can be completely prevented అని చెప్పింది. అంటే ఇవి మ్యాన్ మేడ్ డిజాస్టర్స్ అని, ఫ్లాలెస్ ఎగ్జిక్యూషన్ ద్వారా దీన్ని చేస్తే కంప్లీట్గా నివారించ దగినవని చెప్తున్నారు. మరి అలాంటప్పుడు దీన్ని ఎందుకు ఒక చట్టం చేయలేదు? మూడు వేల మంది ఇప్పటికి దాదాపు చనిపోయారు అనేది, మూడు వేలు కాదు నాలుగు వేలు అనేది ఇప్పుడు లెక్కలు, కొన్ని లెక్కలు చెప్తున్నాయి. మరి ఈ సంఘటనల నుంచి ఒక సంఘటన నుంచి ఇంకొక సంఘటనకి ఎటువంటి తీసుకోవటం లేదా గుణపాఠాలు అనేది మనం ఆలోచించినప్పుడు ఖచ్చితంగా దీనికి కారణం ఏంటంటే, మూల కారణం ఏంటంటే ప్రజల పట్ల చిత్తశుద్ధి, నిజాయితీ, సేవాభావం లేకపోవటం. పరిపాలనలోకి వచ్చేవాళ్ళు మేము ప్రజాసేవ చేస్తామంటారు, ప్రభుత్వ ఉద్యోగాల్లోకి వచ్చేవాళ్ళు మేము ప్రజాసేవ చేస్తామంటారు. కానీ ఈ సేవ సేవగా ఉంటుందా అంటే, ఇప్పుడు ఉదాహరణకి వీళ్ళందరినీ ప్రభుత్వంలో ఉండే ఎగ్జిక్యూటివ్, పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ కానివ్వండి, నాన్ ఎగ్జిక్యూటివ్, మామూలు నాన్ పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ కానివ్వండి, వీళ్ళందరూ ఏమంటారు? పబ్లిక్ సర్వెంట్ అంటారు.
పబ్లిక్ సర్వెంట్లే. మీరు పోలీస్ అయినా, ఎస్ఐ అయినా, డీజీపీ అయినా, ఎంఆర్ఓ అయినా, ప్రిన్సిపల్ సెక్రటరీ అయినా, ముఖ్యమంత్రి అయినా, పొలిటికల్ ఎగ్జిక్యూటివ్, వీళ్ళందరూ పబ్లిక్ సర్వెంట్లు. నిజంగా ఆచరణలో ఈ పబ్లిక్ సర్వెంట్ల ద్వారా సర్వీస్ అందుతుందా? వీళ్ళందరినీ మనం ఏమంటాం? మేము వాళ్ళు ఏమంటారు? మేము సర్వీస్లో జాయిన్ అయ్యి ఇప్పుడయింది, మేము సర్వీస్లో ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాము, మా సర్వీస్ రిజిస్టర్లో ఇలా ఉన్నది అంటారంటే వాస్తవానికి అధికారులందరూ సర్వీసు సేవలో ఉన్నారు. మరి మనం గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్తే మనకి సేవ సర్వీస్ వాళ్ళు చేస్తున్నారు అని మనకి పర్సెప్షన్ కలుగుతుందా? అలాంటి భావం కలుగుతుందా? ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా, పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఏదో గవర్నమెంట్ ఆఫీసర్లు ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్ళినా, ప్రభుత్వానికి సంబంధించిన ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా మనకి మనకు సేవ చేయటానికే వాళ్ళు ఉన్నారు అనే భావం కలుగుతుందా వాస్తవానికి? ఇది నేను లెక్కలు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఇది ప్రజలందరికీ టేస్ట్ చూస్తున్నదే కాబట్టి ఈ వీడియో చూసేవాళ్ళు వాళ్ళందరికీ వాళ్ళు నిర్ణయం తీసుకోవచ్చు. నిజంగా మనం మనకు సర్వీస్ లభిస్తుందా? మనం అక్కడికి వెళ్తే గౌరవం లభిస్తుందా? గౌరవం అంటే ప్రత్యేకించి గౌరవం ఇవ్వక్కర్లా. ఆయన ఎవరో ఒక పార్టీ నాయకుడు, మా పార్టీ కార్యకర్తలు వస్తే ఇక నుంచి మీరు టీలు ఇచ్చి కాఫీ ఇచ్చి కుర్చీ కూర్చోబెట్టి చెప్పాలన్నాడు కొంతమందికే. అదే గౌరవం అందరికీ ఉండాలిగా. అంత గౌరవం కాకపోయినా టీలు ఇచ్చి కాఫీలు ఇచ్చకపోయినా ఎందుకు వచ్చారో అటెండ్ అయ్యి వాళ్ళకి కావాల్సిన పని చెప్పి వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే పరిస్థితి ఉన్నదా? సో ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ సర్వీసు అనేది, సేవ అనేది లేదా అది కేవలం ఒక అథారిటీ, ఏ పోస్ట్ అయినా సరే అదొక ఎంజాయ్ చేయడానికి లేదా ఇన్ఫ్లుయెన్స్ సమాజంలో పెంచుకోవటానికి ఉపయోగపడే ఒక ఆయుధంలాగా ఉంటుంది తప్ప ఒక అస్త్రంలాగా ఏ పదవైనా ఏ పోస్ట్ అయినా సేవ అనేది వాస్తవంలో ఉండట్లేదు. కాబట్టే ఇవన్నీ జరుగుతాయి. అంటే ఏంటి, చట్టాలు ఉండొచ్చు, కొన్నిసార్లు ఉండకపోవచ్చు, రూల్స్ ఉంటాయి, కనీసమైన బాధ్యతలు. ఇప్పుడు తిరుపతి తొక్కిసలాట చూసుకుంటే దాంట్లో కొంత వాళ్ళకి రెగ్యులర్గా చేసేదానికి ఎవరెవరికి ఏంటని కొన్ని గైడ్ లైన్స్ వాళ్ళకి టీటీడీ మార్గదర్శకాలు ఉంటాయి. లేదు ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ రెండు వేల పద్నాలుగు గైడ్ లైన్స్ ఉన్నాయి. కొన్ని చట్టాల్లో దేశవ్యాప్తంగా ఒక చట్టం లేకపోయినా మహారాష్ట్రలో ఒక చట్టం పోలీసులకు సంబంధించిందో, లేకపోతే మధ్యప్రదేశ్లో ఒక చట్టం మేళాలకు సంబంధించిందో, లేదు ఈవెన్ డిజాస్టర్ మేనేజ్మెంట్లో కొన్ని సెక్షన్లు, ఇట్లా సినిమాటోగ్రఫీ యాక్ట్లో ఒకటి రెండు సెక్షన్లు కొన్ని రిలవెంట్ ఉండొచ్చు. కానీ డైరెక్ట్గా క్రౌడ్ మేనేజ్మెంట్కి సంబంధించి ఎటువంటి చట్టం లేదు. ఆ చట్టం ఎందుకు చేయలేదు? నేను అనేది ఏంటంటే రెండు వేల పద్నాలుగు గైడ్ లైన్స్లో జరగటానికి అవకాశం ఉందంటున్నారు, అటు నివారించడానికి అవకాశం ఉందంటున్నారు, మరి దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి అంటున్నారు, ప్రపంచంలో మనమే ముందన్నారు. ఇప్పుడు దాకా మరి ఎందుకు చట్టం తీసుకురాలేదు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో అని మనం ప్రశ్నించుకోవాలి. నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా ప్రజల పట్ల గౌరవం, నిజాయితీ, సేవ చేయాలనే ఉద్దేశం, బాధ్యత ఉంటే ఇలాంటి విషయాల్లో చట్టం తేకుండా ఉంటారా? అయితే చట్టం తెస్తేనే సమస్యకు పరిష్కారం అవుతుంది అనేది పాయింట్. అంటే లా ఒక్కటే కాదు, ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే లా ఒక్కటే, ఒకటి లా ఉంటే కొంతలో కొంత టెంపరీగా ఉన్న ఉపయోగపడుతుంది. కానీ లాతో పాటు హయ్యర్ లా ఉండాలి. హయ్యర్ లా అంటే ఏంటి? హయ్యర్ లా అంటే ఏంటంటే ప్రాథమిక విధులు మనకి దేశంలో డెబ్బై ఐదు తర్వాత ప్రవేశపెట్టినప్పుడు దానికి కారణాలు రాజ్యాంగం మనం నైన్టీన్ ఫిఫ్టీలో ఈ ప్రాథమిక విధులు లేవు. అప్పుడు ప్రాథమిక బాధ్యత మీన్ రైట్స్ మాత్రమే ఉన్నాయి, ఈ డ్యూటీస్ లేవు. ఎందుకు డ్యూటీస్ లేవంటే అవి ఆటోమేటిక్గా అప్పుడు మనకు ఆ కల్చర్ ఉన్నది. ఏం డ్యూటీ లేదు? మన స్వతంత్రోద్యమంలో మనకి ఏదైతే ఆశయాలు, లక్ష్యాలు, అన్నదమ్ముల్లా కలిసి ఉండాలి, మహిళలు గౌరవించాలి, మన సంస్కృతిని గౌరవించాలి అనేవి మనలో అప్పట్లో ఉన్న ప్రజల్లో ఇమిడిపోయి ఉన్నాయి రక్తంలో. అందుకని ప్రత్యేకించి ప్రాథమిక విధులు, మీరు దేశం పట్ల భావం, అంకిత భావం కలిగి ఉండాలి, భక్తి భావం కలిగి ఉండాలి, సేవానిరత కలిగి ఉండాలి అని చెప్పాల్సిన ప్రత్యేకించి నిబంధనలు రూపించాలనే వాళ్ళకి అనిపించలేదు అప్పుడున్న పరిస్థితి. కానీ రాను రాను నైతిక విలువలు తగ్గిపోతున్నాయి. చాలామంది మేధావులు, న్యాయమూర్తులు మొత్తుకోవటం మొదలుపెట్టారు, దేశంలో నైతిక విలువలు పడిపోతున్నాయి, ఎవరు బాధ్యత కలగట్లేదు, రాజకీయ నాయకుల్లో ఎవరికి బాధ్యత లేదు, నిజాయితీ లేదు, కాబట్టి ప్రాథమిక విధులు చొప్పించండి, రాజ్యాంగంలో చేర్పించండి అని ఉత్తరాలు రాయటం, వీటన్నిటి ఫలితంగా స్వరణ్ సింగ్ కమిటీ పెట్టి ప్రాథమిక విధులు తీసుకొచ్చారు. దాంట్లో కొన్ని డైరెక్ట్గా ఉన్నాయి మహిళలకు సంబంధించిన విషయాలు, కొన్ని అన్నదమ్ములు మతాలకు సంబంధించిన విషయాలు, కాంపోజిట్ కల్చర్ ఇలాంటివన్నీ ఉన్నాయి. అవి ఎందుకు ఇప్పుడు అవసరం అంటే, ఎందుకు హయ్యర్ లా ప్రస్తావన తీసుకొచ్చామంటే, ఇప్పుడు ఏదైతే ఐపీసీ లాంటి కొన్ని నేర శిక్షణా స్మృతులు ఉన్నాయో, తప్పు చేస్తే శిక్ష విధించేది, వీటన్నిటికంటే ఉండాల్సింది ఏంటంటే ఒక హయ్యర్ లా అనేది. ఏంటి హయ్యర్ లా అంటే, ఈ ప్రాథమిక విధులకు సంబంధించి ఒక కమిషన్ వేశారు. దాంట్లో ఇప్పుడు ఇప్పుడు న్యాయమూర్తులుగా, సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా ఉన్నవాళ్ళు, ఇంతకుముందు న్యాయవాదులుగా ఉన్నవాళ్ళు, ఇట్లా ఒక మేధావులు, వీళ్ళందరూ కలిపి ప్రాథమిక విధుల యొక్క అవసరాన్ని చెప్తూ, అసలు కేవలం చట్టాలు కాదు, ఏదైతే ఈ ఐపీసీ లాంటి శిక్షాస్మృతులు ఉన్నాయో, తప్పు చేస్తే శిక్షించేవి, ఇలాంటి వాటన్నిటినీ నిరుపయోగం చేసే విధంగా మనిషి ఎప్పుడైతే ఒక నిర్ణయాన్ని తీసుకుంటాడో, తన ప్రవర్తన determine to resolve his conduct and behaviour, ఈ మొత్తం శిక్షా స్మృతులన్నీ నిరుపయోగం అయ్యేటట్లుగా అతని ప్రవర్తన అట్లా ఉండాలి అని అతను ఒక నిర్ణయం తీసుకున్నట్లయితే అదే హయ్యర్ లా అవుతుంది. అంటే ఇప్పుడు దొంగతనం చేస్తే నేరం, అసలు దొంగతనం చేయను అని నిర్ణయం తీసుకుంటే అంతే కదా. సో ఆ విధంగా అబద్ధాలు ఆడకూడదు లేదా మోసం చేయకూడదు. నేను మోసం చేయను అని నిర్ణయం తీసుకుంటే అది. సో ఇలాంటి లాస్ అన్నిటిని నిరుపయోగంగా మార్చేదే హయ్యర్ లా. ఇలాంటి హయ్యర్ లా ఉన్నప్పుడే ఇప్పుడున్నటువంటి సాంఘిక, రాజకీయ, ఆర్థిక విషయాల్లో ఉన్నటువంటి ఏదైతే ఎవిల్స్ ఉన్నాయో వీటన్నిటికీ ఒకటే పరిష్కారం higher law. It is a panacea అన్నారు. అంటే ఈ హయ్యర్ లా అనేది, ఈ నైతిక విలువలు అనేది ఒక స్వర్గం లాంటిది. ఇప్పుడున్న సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని చూపించే ఏక ఒక పరిష్కార వేదిక అవుతుంది అని చెప్పి ఈ ప్రాథమిక విధుల యొక్క కమిషన్లో నేషనల్ కమిషన్ స్టడీ రిపోర్ట్ అనమాట ఇది. దాంట్లో ఈ విధమైనటువంటి అభిప్రాయానికి రావటం జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా నేను ఏం చెప్తున్నానంటే, ప్రత్యేకించి ఈ క్రౌడ్ మేనేజ్మెంట్, ప్రజల పట్ల బాధ్యత ఉన్నవాళ్ళు ఎవరైనా ఇప్పుడు దాకా చట్టం చేయకుండా ఉండి ఉండరు. ఒకవేళ చేస్తే ఉన్న చట్టాలు, ఉన్న రూల్స్ ఉన్నాయనుకోండి, వాటిని అమలు చేయటంలో ఇవి ఇంత నిర్లక్ష్యం అనేది ఉండదు. దీనికి కారణం ఏంటంటే ఇప్పుడు మనం అనుకున్నట్లు ఈ నైతిక విలువలు పడిపోవటం. ఈ ఎక్కడి నుంచి పడిపోతున్నాయి అంటే పైనుంచి రావాలి. లీడర్షిప్ అనే దానికి మన దేశంలో ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ఈ ప్రాథమిక విధులకు సంబంధించినటువంటి కమిషన్ ఏదో వర్క్ రిపోర్టు ఏదైతే ఉన్నదో, National Commission Effectuation of Fundamental Duties అనేది ఒక దానికి టైటిల్. దానికి సంబంధించిన కమిషన్లో చెప్పారు లీడర్షిప్ అనే దానికి ఎంతో ఇంపార్టెంట్ ఉంది, పైనుంచి కిందకి ఆచరణ జరగాలి. కాబట్టే ఈ నైతిక విలువలకు సంబంధించి ప్రతి ప్రభుత్వ ఆఫీసుల్లోనూ ఒక ప్రత్యేకించి ఒక డే జరపాలి. దీనికి ప్రతి ప్రభుత్వ అధికారి దీన్ని అమలు చేయటం కోసం ఒక ప్రత్యేకమైన బాధ్యత ఇవ్వాలి. ప్రతి పార్ పంచాయతీ నుంచి పార్లమెంటు దాకా దీని మీద చర్చ జరగాలి, అవేర్నెస్ క్రియేట్ చేయాలి ఈ ప్రాథమిక విధులు, నైతిక విలువలు పెంచడం గురించి అని చెప్పి చెప్పటం జరిగింది. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న ప్రమాదాలన్నిటికీ మూల కారణం ఎక్కడంటే నైతిక విలువలు నిజా పడిపోవటం, నిజాయితీ, చిత్తశుద్ధి లేకపోవటం, అంకిత భావం లేకపోవటం, సర్వీస్ అనేది అధికారంగా మారిపోవటం. పేరుకేమో సర్వీస్ ఉంటుంది, ప్రా ప్రాక్టికల్గా అది అధికారం ఎంజాయ్ చేయటంగా మారిపోతుంది. సో ఇలాంటి పరిస్థితికి మూల కారణం తప్ప ఇది మారినంత వరకు మనకి ఈ ఎన్ని చట్టాలు తెచ్చినా, చట్టాలు తెస్తే కొంచెం భయం ఉంటుంది, ఒక లైబిలిటీ ఫిక్స్ చేస్తాం. ఎవరైతే ఒక ప్రైవేట్ మేనేజ్మెంట్, క్రౌడ్ మేనేజ్మెంట్ ఉందో, క్రౌడ్ మేనేజ్మెంట్కి ఒక ప్రత్యేకమైనటువంటి బాధ్యత ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి బాధ్యత ఉంటుంది. కాబట్టి ఆర్గనైజ్ చేసేటప్పుడే ఒక చిన్న భయం అనేది వస్తుంది. ఒకవేళ కొంతమందికి డబ్బు, ధనము, అధికారం వీటన్నిటి వల్ల ఏం కాదులే అని చేస్తా జరిగిన తర్వాత భయం, శిక్ష పడే భయం ఉంటుంది. కాబట్టి చట్టం అనేది ఒకటైతే, ఆ లా అనేది ఒకటైతే, హయ్యర్ లా అనేది రెండవది. ఈ హయ్యర్ లా అనేది సమాజంలో బాగా రావాలి, అంటే సంస్కరణలు రావాలి. రాజకీయ నాయకులు లెక్కలు తీస్తే ఎంతమంది క్రిమినల్ కేసులు ఉంటున్నాయి, ఎంతమంది ఆర్థిక కుంభకోణాల్లో ఉంటున్నారు. ఏడీఆర్ ఉంది కదా, ఏడీఆర్ వాళ్ళు ఎప్పుడు ప్రచురిస్తూ ఉంటారు. ఎంతమంది మరి ఎంఏ ప్రజాప్రతినిధుల మీద లైంగిక ఆరోపణలు ఉంటున్నాయి. వీళ్ళు ఎందుకని రాజకీయాల్లో పాల్గొన్నప్పుడు డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కుంటున్నారు? సేవ చేయడానికి డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కోవాలా? సేవ చేయడానికి కుల మతాలు రెచ్చగొట్టి ఓట్లు కొనుక్కోవాలా? కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇది కేవలం ఈ హయ్యర్ లా లేకపోవటం వల్లనే ఇలాంటివి జరుగుతుంది. ఒకటి లా లేకపోవటం, రెండోది హయ్యర్ లా లేకపోవటం. లా ఉన్నదనుకోండి, దాన్ని ఇప్పుడు వరకట్న నిషేధ చట్టం ఉంది, దాన్ని అందరు కలిపి ఉల్లంఘిస్తున్నారు. అవినీతి చట్టం ఉంది, అందరు కలిపి ఉల్లంఘిస్తున్నారు. ఎన్నికల్లో తాము డబ్బులు పంచకూడదు, అందరు కలిపి ఉల్లంఘిస్తున్నారు. కాబట్టి అక్కడ లా ఉంది, హయ్యర్ లా లేదు. ఇక్కడ అసలు లా లేదు, హయ్యర్ లా అంతకన్నా లేదు క్రౌడ్ మేనేజ్మెంట్కి సంబంధించి. అందుకని ఇక్కడ మనం కావాల్సింది ఏంటంటే, ఒకటి ముందు ప్రోన్ ఇంకా జరగటానికి, ఫర్దర్గా జరగటానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి దీన్ని ఇమీడియట్గా ఒక చట్టం తీసుకురావాలి. దాంతోపాటు సంస్కరణలు, నైతిక విలువలు పెరిగేది కూడా జరగాలి. అప్పుడు మాత్రమే ఇలాంటివి నివారించడానికి, ఆపటానికి అవకాశం ఉంటుంది.